అందరికీ వందనాలు. ఇప్పుడు యోనా పాట పాడింది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది వినండి. యోనాని దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమన్నాడు. కానీ యోనా ఏం చేశాడు? యోనా తర్షీషు ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక పడవ ఎక్కాడు. పడవ ఎక్కి వెళ్తా ఉంటుంటే చాలా చాలా గాలి వచ్చింది. చాలా గాలి వచ్చి కొట్టింది. అప్పుడు ఓయ్ లేవు లేవు, నువ్వేంటి చక్కగా గాలి వస్తుంటే పడుకున్నావు అని మా వాళ్ళ పడవ నడిపే వాళ్ళు వచ్చి లేవు లేవు అని అరిశారు యోనా మీదకి. అరిసినప్పుడు చాలా గాలి వస్తుంది, ఈ పడవ మునిగిపోయేటట్టుంది, నువ్వు లెగు, మనము ఇంటికి వెళ్ళిపోదాము అని అన్నారు. కానీ వద్దు, మీరొక్కళ్ళే ఉండండి, నేను ఎట్లా కొట్లా నీళ్ళల్లో పడేయండి, నన్ను నీళ్ళల్లో పడేయండి, నేనే ఉండిపోతాను అని యోనా అంటాడు వాళ్ళతో. అనినప్పుడు వాళ్ళు యోనాని నీళ్ళలో వేస్తాడు. అప్పుడు ఒక చేప వచ్చి, పెద్ద చేప వచ్చి మింగేసేసింది. మింగేస్తే అప్పుడు యోనా పెద్ద చేప కడుపులో ఉండి ఏసైతో ప్రార్థన చేసుకుంటున్నాడు. ఏసైకి ప్రార్థన చేసుకుంటున్నాడు. దేవా నన్ను క్షమించు, నువ్వు నినివే పట్టణానికి వెళ్ళమంటే నేను తర్షీషు ఊరికి వెళ్ళాను, నన్ను క్షమించు అన్నాడు. తర్వాత 3 రోజుల తర్వాత ఆ పెద్ద చేప తనని బయటికి ఊసేసింది. ఊసేసిన తర్వాత నినివే పట్టణానికి వెళ్ళి దేవుడు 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 పట్ల మీరు ఉండట్లేదు, మీరు చాలా తప్పు చేస్తున్నారు అన్నాడు. అన్నప్పుడు అందరూ మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకున్నారు.
ఇంకా చేయట్లేదా?
అందరికీ వందనాలు.
ఇంకా.
హల్లెలూయా. మనందరం కూడా ప్రార్థన చేయాలి. దాదా దాదా దావీదు, గో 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 గొలియాతు, యుద్ధము యెహోవాదే, నీ యుద్ధము యెహోవాదే. దాదా దాదా దావీదు, గో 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 గొలియాతు, యుద్ధము యెహోవాదే, నీ యుద్ధము యెహోవాదే.